I mean 15 నేను ఇక్కడికి వచ్చాను. 15వ తారీఖున, 20వ తారీఖున శుక్రవారం నేను చర్చికి వచ్చాను. I mean నా రూమ్మేట్, నాతో చదువుకున్నటువంటి రూమ్మేటు, I mean నేను ముందుగానే రక్షణ పొందుకున్నాను. I mean అతను తర్వాత సౌదీకి వెళ్ళి రక్షణ పొందుకున్నాడు. Praise God. మేమిద్దరం ఒకే రూమ్లో ఉండేవాళ్ళం, ఒకే బెంచ్లకు ఉండేవాళ్ళం, ఒకే హాస్టల్లో ఉండేవాళ్ళం, ఒక ఇన్స్టిట్యూషన్లో మేము చదువుకున్నాం. కానీ రక్షణ పొందలేదు. నేను రక్షణ పొందుకుంటే నన్ను చాలా హేళన చేసేవాడు. I mean కానీ దేవుని స్తోత్రం, తర్వాత రక్షణ పొందుకున్నాడు. ఈ దేశానికి వచ్చాడు. సౌదీలో రక్షణ పొందుకుని ఈ దేశానికి వచ్చాడు. ఈ దేశానికి వచ్చి ఈ సంఘంలో ఉండేవాడు. Praise God. అప్పుడు మేమందరం కూడా చదువుకున్న తర్వాత మేము వేరే దేశాలకు వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని చెప్పేసి అందరూ ప్రయత్నం చేస్తా ఉన్నాం. చాలామంది నాకంటే ముందు వెళ్ళిపోయారు. I mean నేను దేవుడు ఎప్పుడు నాకు పంపిస్తే నేను అప్పుడు వెళ్ళాలని చెప్పేసి నేను ఎదురు చూస్తూ ప్రతి ఇంటర్వ్యూ చేస్తూ ఉంటున్నాను. I mean నా స్నేహితుడు ప్రతిసారి ఫోన్ చేసినప్పుడల్లా, విజయ్ నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు, ఓమానికి రావాలి, విజయ్ నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు, ఓమానికి రావాలి అని నన్ను అంటా ఉండేవాడు. ఇక్కడ నీకు చాలా పని ఉంది, నువ్వు రావాలి ఇక్కడికి అని చెప్పేసి. సరే, దేవునికి స్తోత్రం, కాలక్రమేణా నేను వచ్చాను. ఇక్కడ కూర్చొని ఆయన నేను వచ్చిన ఒక నెలకి ఇక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటున్నాడు. I mean వెళ్ళిపోయేటప్పుడు తన బైబిల్ నాకు ఇచ్చి ఏమన్నాడు అడిగినా, ఇదిగో ఈ చర్చిని వదలకూడదు నువ్వు. I mean come what may in your life Vijay, ఈ చర్చిని వదలొద్దు. 20 మందే ఉన్నారు ఇక్కడ. I mean తన బైబిల్ ఇచ్చి నాతో ప్రమాణం చేయించుకున్నాడు, నువ్వు చర్చి వదలొద్దు, ఎన్ని వచ్చినప్పటికీ కూడా నువ్వు ఎక్కడికెక్కడికి వెళ్ళినా కానీ ఓమాన్లో ఉన్నంత వరకు కూడా ఈ చర్చిని వదిలిపెట్టొద్దు అని చెప్పేసి తన బైబిల్ ఇచ్చి నాతో ప్రమాణం చేశాడు ఇక్కడే. Praise God. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ బ్రదరు ఈరోజు ఈ లోకంలో లేడు, ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. కానీ నేను మాత్రం ఈ సంఘంలో ఇంకానే ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నేను ఆశీర్వదించబడేదానికి కారణం ఏంటంటే గన, ప్రియ దేవుని బిడ్డారా, నేను ఆ బ్రదర్కి ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉంటుందో ఈ రోజు వరకు కూడా నేను నిలబెట్టుకున్నాను. దేవునికి స్తోత్రం. మధ్యలో ఎన్నో సుడిగాలులు వడగాలులు ఎన్నెన్నో వచ్చాయి, కానీ పొరపాటున కూడా నేను తొలగిపోలేదు.